ఒకప్పుడు ఒక అందమైన అరణ్యంలో చాలా పక్షులు జీవించేవి. వాటిలో ఒకటి చాలా ప్రత్యేకం. అది బంగారు రంగులో ఉంటుంది. అందుకు దాని పేరు బంగారు పిట్ట అని పిలుచుకునేవారు. అది ప్రతిరోజు ఉదయం లేవగానే పాటలు పాడుతూ అందరినీ ఆనందపరిచేది. ఆ పిట్ట పాట విన్న వారు సంతోషంతో మునిగిపోవడం సహజం. ఒకరోజు ఒక లోభి వేటగాడు ఆ పాట విని ఆశపడ్డాడు. ఈ పిట్టను పట్టుకుంటే నేను బంగారు సంపాదిస్తాను అని అనుకున్నాడు. మరుసటి రోజు అతను వల వేసి పిట్టను పట్టుకున్నాడు. కానీ ఆ పిట్ట చాలా తెలివైనది. అది నిశ్శబ్దంగా చెప్పింది.
నువ్వు నన్ను వదిలిపెట్టు, నేను నీకు మూడు మాటలు చెబుతాను, అవి నీ జీవితాన్నే మార్చేస్తాయి.
అని చెప్పగా వేటగాడు ఆలోచించి పిట్టను వదిలేశాడు. పిట్ట దూరం వెళ్ళి చెట్టుపైన కూర్చొని చెప్పింది. మొదటి మాట,
లోభం మనిషిని నాశనం చేస్తుంది. రెండవ మాట, కోల్పోయిన దాన్ని మళ్ళీ పొందాలనుకోవద్దు. మూడవ మాట, అసత్యం నమ్మి నిర్ణయం తీసుకోకూడదు.
అని పిట్ట చెప్పింది. వేటగాడు బాధపడి, నేను ఈ మాటలు ముందే తెలుసుకొని ఉంటే నిన్ను వదిలేసేవాడినా అని బాధపడుతూ వెళ్ళిపోయాడు. ఇందులో నీతి: లోభం మనిషిని నాశనం చేస్తుంది. జ్ఞానం ఎప్పుడూ బంగారం కంటే విలువైనది.